Hi friends, welcome to Astrotarot Telugu channel. నేను మీ చందన. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క వార ఫలాలు డిసెంబర్ 22 నుంచి డిసెంబర్ 28 వరకు ఎలా ఉన్నాయో చూద్దాం. మీకు గనక నా రీడింగ్స్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీరు చూడడమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా నా యొక్క రీడింగ్స్ని షేర్ చేయండి. మనం వృశ్చిక రాశి రీడింగ్స్ చూద్దాం. Angels please guide me. వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉంది? Strength card, Knight of Pentacles, okay, Five of Cups. వృశ్చిక రాశి వాళ్ళు చాలా స్ట్రెంగ్త్ అండ్ స్ట్రాంగ్ పర్సన్. ఏ విషయమైనా సరే ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు అనేది వీళ్ళు తీసుకుంటారు. ఏ విషయం కూడా టెన్షన్ అనేది పడటం లేదు. వీళ్ళ యొక్క థాట్స్ అనేవి ఏంటంటే చాలా స్టేబుల్గా ఉన్నాయి. వీళ్ళు ఒక విధంగా చెప్పాలంటే పెద్ద తరహాగా చాలా హోదాగా ఉందాగా ఆలోచించే పర్సన్స్. ఇవేంటంటే కొన్ని యొక్క మన యొక్క పిల్లలు చేసిన పనులకు కూడా మనం ఒక్కోసారి మనం డెసిషన్స్ అనేవి తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు ఏవైనా తప్పులు అనేవి చేసినా సరే వాళ్ళని ఒక సరైన దారిలోని పెట్టాల్సిన అవసరం మనకి ఎంతగానో ఉంది. వాళ్ళ యొక్క కెరియర్ విషయంలో కానీ వాళ్ళ రిలేషన్షిప్లో కానీ మీరు కరెక్ట్గా ఒక ఆలోచనలో నిర్ణయాలు తీసుకొని వాళ్ళని కూడా సరైన దారిలో అనేది కూడా పెట్టండి. కొన్ని కొన్ని విషయాల్లో మీరు కూడా డిప్రెస్డ్గా ఇదిగా అవుతారు. కానీ మీ డిప్రెసివ్నెస్ అనేది బయటకు కనిపించనీయకుండా వాళ్ళకి సరైన గైడెన్స్ అనేది తెలియజేస్తారు. కాబట్టి యాక్షన్స్ అనేవి తీసుకునేటప్పుడు కాస్త ఆలోచించండి. ఆపర్చునిటీస్ ఉన్నాయి కానీ మీరే సమయంగా ఆపర్చునిటీస్ అనేది మీరు గుర్తించట్లేదు. ఫ్యామిలీ మ్యాటర్స్లో కొన్ని కొన్ని డిస్ప్యూట్స్ ఉన్నాయి. మనం పిల్లల విషయంలోనే ఏమైనా మిస్టేక్స్ చేస్తున్నామా అన్న ఆలోచన కూడా మీకు ఉంది. కానీ అలాంటిది ఏమీ లేదు. మీరు సరైన గైడెన్స్తో వాళ్ళు ఏమైనా చేసినా సరే వాళ్ళని సరైన దారిలో మీరు పెట్టగలరు. అలాగే మనం ఫైనాన్స్ అండ్ రిలేషన్షిప్స్ ఎలా ఉందో కూడా చూద్దాం. Angels please guide me. ఈ వీక్ వృశ్చిక రాశి వాళ్ళ ఫైనాన్స్ అండ్ రిలేషన్షిప్స్ అనేవి ఎలా ఉన్నాయి? Four of cups. Financial విషయంలోనే మీకు ఆపర్చునిటీస్ మిస్ చేసుకున్నాను, నేను రాంగ్ డెసిషన్స్ తీసుకోవడం వల్ల నా ఇన్వెస్ట్మెంట్స్ అనేవి లాస్ అయిపోయాయి అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు. కానీ కొత్తగా మీకు న్యూ ఆపర్చునిటీస్ కూడా మీకు ఉన్నాయి. కాకపోతే వాటిని మీరు సమయంగా గుర్తించడం అనేది లేదు. మీరు కొంచెం వాటి మీద దృష్టి పెడితే మీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా as soon as possible solve అవుతాయి.
నెక్స్ట్ రిలేషన్షిప్స్ విషయంలోనే ఎలా ఉందో చూద్దాం. Ace of swords. Relationship విషయంలోనే మీరు ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సిన వస్తుంది. ఎస్పెషల్లీ ఏంటంటే మన యొక్క కిడ్స్ విషయంలోనే చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు ఎస్పెషలీ ఒక టీనేజ్లో ఉన్న పిల్లలు వాళ్ళ థాట్స్ అనేవి ఏంటంటే సమయంగా ఉండవు. వాళ్ళకు మీరు సరైన గైడెన్స్ ఇవ్వాల్సిన అవసరం అనేది ఎంతగానో ఉంది. మీరు చక్కగా ఒక లైక్ ఏ ఫ్రెండ్ వాళ్ళ గైడెన్స్ చేయడం వల్ల కూడా వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అనేవి సార్ట్ అవుట్ అనేవి అవుతాయి. నెక్స్ట్ మనం కెరియర్ అండ్ హెల్త్ ఎలా ఉందో కూడా చూద్దాం. కెరియర్ విషయంలోనే మనకి డెత్ కార్డ్ వచ్చింది. కెరియర్ అంటే ఇక్కడతోనే డెత్ కార్డ్ అంటే మనకి ఎండింగ్ అని కాదు, న్యూ బిగినింగ్స్ కూడా. ఇప్పుడైతే మీరు ఏవైతే అన్ని చేస్తున్నారో అవి అక్కడితోనే ఇంకా క్లోజ్ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్గా మీ మనసులోని ఎప్పటి నుంచో కొత్త విషయాలు స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు కాబట్టి కొత్తవి అనేవి మీరు స్టార్ట్ చేయండి. కొత్తవి స్టార్ట్ చేస్తే గ్యారంటీగా కూడా మీకు అనేది సక్సెస్ అనేది మీకు వస్తుంది. ఇప్పటి వరకు అయ్యింది ఏదైతే అయ్యిందో దాన్ని ఇంకా వదిలిపెట్టేసి ఇంకా కొత్తగా కొత్తది అనేది స్టార్ట్ చేసుకోండి. హెల్త్ ఎలా ఉందో కూడా చూద్దాం. Tower card. Health విషయంలోనే మీకు అంతగా బాగోలేదు. మీ హెల్త్ అనేది త్వరగా ఏదైనా సిక్ అయ్యేది, హాస్పిటలైజేషన్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు హెల్త్ విషయంలోనే చాలా జాగ్రత్తగా ఉండడం అనేది మీకు చాలా మంచిది. నక్షత్ర వారీగా వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉందో కూడా మనం చూద్దాం. విశాఖ 4, కింగ్ ఆఫ్ వాండ్స్. విశాఖ వాళ్ళు చాలా స్ట్రాంగ్ అండ్ స్ట్రెంగ్త్ పర్సన్గా ఉన్నారు. వాళ్ళ డెసిషన్స్ అన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మనం ఎలాంటి యాక్షన్ తీసుకుందామో, ఏం చేద్దామో, ఏ నిర్ణయాలు ఎలా చేద్దామో అనేది అంతా పక్కగా ప్లాన్ చేసుకొని ఉన్నారు. నెక్స్ట్ అనురాధ వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. హెర్మిట్. అనురాధ వాళ్ళు ఎక్కువగా డిప్రెస్డ్గా ఉన్నారు. వాళ్ళకి వాళ్ళే ఎక్కువగా లోన్లీగా ఉండి వాళ్ళు ఎక్కువ ఆలోచనలో ఉన్నారు. మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకుందాము, ఏంటి, మనం ఏమైనా తప్పు డెసిషన్స్ తీసుకున్నామా అనే ఆలోచనలో కూడా వాళ్ళకి ఉండింది. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉందో కూడా చూద్దాం. Eight of swords. జ్యేష్ఠ వాళ్ళు వాళ్ళకి వాళ్ళే బంధించుకొని సిచ్యువేషన్స్ అన్నీ వాళ్ళు బయటకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నా కూడా ఏమీ చేయలేకపోతున్నారు. ఎస్పెషలీగా కిడ్స్ విషయంలోనే మనం ఏమైనా మిస్టేక్ చేసామా, ప్రాపర్గా వాళ్ళకి గైడెన్స్ ఇవ్వలేదా అన్న దీనికోసం ఎక్కువగా ఆలోచించుకుంటున్నారు. మీరు అలాంటి ఆలోచనలు అన్నీ ఏమీ పెట్టుకోకుండా మీ యాక్షన్స్ అనేవి మీరు తీసుకోండి. రిజల్ట్స్ అనేవి పాజిటివ్గా ఉంటాయి. ఓవరాల్గా మిక్స్డ్ రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది వృశ్చిక రాశి వాళ్ళకి. మీకు గనక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Be positive, stay healthy. Bye.